అందరికీ వందనాలండి. దేవుడు మనకు సిద్ధపరిచినటువంటి వాక్యమును చదువుకుందాం. నీ దుఃఖ దినములు సమాప్తములగును. ప్రియ దేవుని బిడ్డలారా, దేవాది దేవుని యొక్క ప్రేమను ఆయన మాటల ద్వారా అనేక సందర్భాల్లో మనకు తెలియపరిచారు. దేవుని ప్రేమ ఎంత గొప్పది, దేవుని యొక్క ఉద్దేశాలు ఏమిటి, దేవుని యొక్క ప్రజల పట్ల ఆయన ప్రణాళికలేమిటి, ఇలాంటి విషయాలు దేవుని వాక్యమును మనము చదివినప్పుడు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే చాలామంది ఒక పుస్తకం చదువునట్టుగా బైబిల్ని చదువుతారు కనుక అర్థం కాదు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయముతో మనం బైబిల్ చదవగలిగినట్లయితే ఎన్నో విషయాలు మనకు స్పష్టంగా అర్థమవుతాయి. అయితే దేవుడు అంటూ ఉన్నారు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. దేవుడే మనకి నిత్యమైన వెలుగుగా ఉంటారు. నీ దుఃఖ దినములు సమాప్తములగును. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడే మనకు వెలుగుగా ఉంటారని మాట్లాడుతున్నారు. వెలుగు చీకటి అనేటువంటి విషయాలను గూర్చి మనం మాట్లాడుకున్నట్లయితే, చీకటి అనేది పాపమునకు, చీకటి అనేది సాతాను సంబంధమైనటువంటి కార్యాలకు పోలికగా కనిపిస్తూ ఉన్నది. అయితే వెలుగు పరిశుద్ధతకు, వెలుగు నీతికి మనకి సాదృశ్యంగా కనిపిస్తూ ఉంది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకి నిత్యమైన వెలుగుగా ఉంటారంటున్నాడు. చీకటిలో మనకేం జరుగుతుందో ఏమిటో ఏమీ అర్థం కాదు, ఏమీ తెలియదు. వెలుగు ప్రకాశించినప్పుడు చీకటి పోతుంది. అయితే దేవుని దేవుడే మనకి నిత్యమైనటువంటి వెలుగుగా ఉంటానని ఆయన మాట్లాడుతూ ఉన్నారు కనుక ఆ వెలుగు ఎప్పుడైతే వచ్చిందో మనలో ఉన్నటువంటి చీకటిలో భయం కలుగుతుంది, చీకటిలో వేదన కలుగుతుంది, చీకటిలో ఏం జరుగుతుందో మనకు అర్థం కాదు, చీకటిలో అయోమయంగా ఉంటుంది. ఇలాంటి చీకటి నుంచి విడిపించటానికి వెలుగును ప్రకాశిస్తానంటున్నాడు. వెలుగు ఎప్పుడైతే వచ్చిందో మనకు సంతోషం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. కనుక ఆ వెలుగును దేవుడు ప్రకాశిస్తానంటున్నాడు. వెలుగు మన జీవితంలో ప్రకాశించినప్పుడు దుఃఖ దినములు సమాప్తములవుతాయి. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నారు. నీ యొక్క జీవితంలో ఏ దుఃఖం ఉన్నదో, ఏ వేదన ఉన్నదో, ఆ దుఃఖమునకు సమాప్తిని అనేది, ముగింపును అనేది ఇవ్వగలిగినటువంటి దేవుడు. మరి ఏ విషయంలో నువ్వు దుఃఖపడుతున్నావు? ఏ విషయంలో నువ్వు వేదన చెందుతున్నావు? ఇంకా నా బ్రతికింతేనా, నా జీవితం ఇంతేనా, ఇలా ఏడుస్తూనే ఉండాలా, ఇలా దుఃఖముతోనే ఉండాలా అని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుని యొక్క వాక్యము నీతో మాట్లాడుతుంది. నీ దుఃఖ దినములో సమాప్తములుగా నేను ప్రభువు మాట్లాడుతూ ఉన్నారు కనుక నీ భారము దేవుని పైన వేసి, నీ చింత యావత్తు ఆయన పైన వేసి, నువ్వు సంతోషంగా దేవుని యందు ఆనందముగా విశ్వాసముగా ఆయన పైన ఆధారపడు. నీ దుఃఖ దినములన్నీ సమాప్తములగునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవా, మీకు వందనములు. ఈ రోజు నీ బిడ్డలు వారు పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా కానీ మీ బిడ్డల పనులకు మీరు తోడుగా ఉండి వారి అవసరములన్నింటినీ కూడా తీర్చండి. వారి ప్రయాణాల్లో మీ సహాయము దయచేయండి, వారి ఉద్యోగంలో మీ సహాయము దయచేయండి, వారి వ్యాపారంలో మీ సహాయము దయచేయండి. విదేశాల్లో ఉన్నటువంటి బిడ్డలకి మీరు తోడుగా ఉండండి. మరి ఈ రోజంతా నీ బిడ్డలు సంతోషంగా ఉండేలాగా నీ బిడ్డలు చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.